Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే మస్తున్నాను. ఇంకా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్ ఎప్పుడు. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తానని నేనైతే ముందుకు వెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నాకు వచ్చేసి మా ఆయన అయితే నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఏంటో ఈ గిఫ్ట్ అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఏంటో పార్సల్ అయితే వచ్చింది. గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వావ్, ఏంటో చూసారా? స్టిక్, సెల్ఫీ స్టిక్స్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, కనబడుతుందా? లోపల ఎలా ఉందో ఓపెన్ చేద్దాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వావ్, ఇదిగోండి. ఇది ఎలా యూజ్ చేయాలో కూడా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే ఇది చూడడం కూడా. యూట్యూబ్లో అయితే చూశాను అక్కడక్కడ, కానీ ఫస్ట్ టైం రియల్గా పట్టుకోవడం చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఫస్ట్ గిఫ్ట్ అయితే మా ఆయన ఇచ్చింది ఇదేనండి. ఏంటంటే నేనైతే వీడియోస్ తీసేటప్పుడు ఎలాంటి స్టాండ్స్ కానీ ఎలాంటి స్టిక్స్ కానీ యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. నేనైతే చేతితో పట్టుకునే వీడియోస్ తీసేదాన్ని, ఎక్కడైనా సపోర్టింగ్ పెట్టేసి వీడియోస్ తీసేదాన్ని. ఇంకా నాకు వచ్చేసి five thousand six hundred twenty members subscribers ఉన్నారు. నేను తీసిన వీడియోస్ అన్నీ నేను సొంతంగా తీసినవి ఫ్రెండ్స్. ఇంకా నేను అలా వీడియోస్ తీస్తూ ఉంటే మా ఆయన అయితే ఇంకా స్టాండ్స్ కానీ స్టిక్ అది సెల్ఫీ స్టిక్స్ కొనిపిస్తా పదా అన్నాడు. ఇంకా నేనే వెళ్ళలేదు. సరే చూద్దాంపా చూద్దాంపా ఎప్పుడైనా తీసుకున్నాను తీసుకుందాం అనేదాన్ని నేను. ఇంకా మా ఆయన అయితే ఇంకా సరే ఈమె వచ్చేలాగా లేదని ఇదైతే బుక్ చేసినట్టున్నాడు, చేసిండంట. ఇంకా ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటాయో ఏమో తెలియదు కదా, అందుకే ఫస్ట్ ఒకటే బుక్ చేశాడు. ఇది ఓకే ఎలా ఉందో చూసి తర్వాత ట్రైపాడ్ కానీ స్టాండ్ కానీ తీసుకుంటానని అయితే చెప్పాడు. సరే ఫ్రెండ్స్, ఇదైతే ఎలా యూజ్ చేయాలో కూడా నాకు తెలియదు కదా, మీ ముందు ఓపెన్ చేసి చూద్దాం. దీనికి బుక్ వచ్చింది కదా ఫ్రెండ్స్, బుక్ బుక్స్ ఎక్కడ పెట్టాను, ఇక్కడే ఉంది. మనం ఫస్ట్ టైం కదా ఓపెన్ చేసేది. ఓకే, ఇదైతే ఓపెన్ చేసుకొని కింద కూర్చోబెట్టుకోవడానికి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి పొడుగ్గా పెట్టడం, ఇది వచ్చి అడ్డంగా పెట్టుకోవాలంట. ఇంకా తర్వాత సెల్ఫీ, ఇవైతే size one two three four steps అయితే ఉన్నాయి. ఇంకా దూరం నుంచి కావాలంటే ఇంత లాంగ్ ఇట్లా పెట్టుకోవాలి సెల్ఫీ. నాకైతే ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, అందుకే అలా చూపిస్తున్నాను. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు ఫ్రెండ్స్ ఇదైతే స్టాండ్స్ గురించి. మాకందరికి తెలుసులే అని కొంతమంది అనొచ్చులే అండి, తెలుసు మీ అందరికి తెలుసు, నాకే తెలియదు ఫ్రెండ్స్. అందుకే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి తెలుసు తెలుసు కానీ నాకు తెలియదు కాబట్టి మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఇవి ఈ స్టాండ్స్, సెల్ఫీ స్టిక్స్ అయితే ఉంటాయి. ఇదేదో పెద్ద కొత్త విషయం అన్నట్టుగా వీడియో చేశారనుకోవద్దు ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో ఏంటో మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ లైక్ చేయండి. ఏంటంటే చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా మన మీద ప్రేమతో తెచ్చిన వస్తువు కాబట్టి మనం మస్తు హ్యాపీ అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనము అనుకోకుండా వచ్చిందనుకోండి ఇంకా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. అలాంటిది నాకు ఇలా వచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మొన్ననే అడిగాడు పోదామా అన్నాడు, సరే వెళ్దాంలే అన్నాను. కానీ ఆయన బుక్ చేసి నాకైతే సర్ప్రైజ్ ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.